Her character landing is the first step for me to take off my reaction అనమాట. సో అట్లా చాలా ఎక్కువ సార్లు ఆర్గానిక్ ఉండే, కానీ కొన్నిసార్లు ఏమవుతుందంటే, especially I remember that one scene where the switch between Anandi and Aadi అనమాట. అదేంటంటే ఒక దగ్గర
This is told.
Okay.
Anandi and Aadi and
Name is not told, but it's okay.
But
Darshi, you didn't need anything.
right.
<laughs>
So మా ఎంగేజ్మెంట్కి కార్డ్స్ నాకు చెప్పకుండా తయారు చేస్తారనమాట. But Aadi comes and like bullies me. So అదేంటంటే అది ఒక ఏమైందంటే తక్కువ స్పేస్లో ఆ మొత్తం డిజైన్ చేయాల్సి వచ్చిందనమాట. సో దానికి ఫస్ట్ ఒక కెమెరా ఒక ట్రాక్ వేసుకొని దానికి మళ్ళీ తను ఎటు వస్తుందని దాన్ని బట్టి, so every time she was doing it ఒక ఎనర్జీ మారుతుండే. సో ఎనర్జీకి తగ్గట్టు రియాక్షన్ రావాలి మళ్ళీ. సో తను ఒకవేళ ఇఫ్ ఒకసారి ఏంటంటే Aadi use to use the Aadi ఎట్లా అంటే వాయిస్ని మాడ్యులేట్ చేస్తుండే తను. ఒకసారి హై పిచ్లో మాట్లాడితే ఇంకోసారి లో పిచ్లో మాట్లాడుతుంటుంది ఇట్లా.